రత్తమ్మ.
ఏంటయ్యా?
రత్తమ్మ, చికెన్ కొట్టించుకొచ్చానే. దీంతో కొత్తగా ఏదైనా వండవే.
చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తాలేవయ్యా.
బొగ్గులతో పాటుగా కొట్టించుకొచ్చాను రత్తమ్మ.
అయినా చేయొచ్చులేవయ్యా, చేస్తాలే.
సరే రత్తమ్మ, వంట బిగించేసేయి.
నువ్వు అల్లం ఎల్లుల్లిపాయలు దంచేసేవయ్యా, నేను చికెన్ కడుక్కొస్తాను.
సరే ఇవ్వయా, దంచేస్తానా.
చికెన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుందాం. చికెన్లోకి రెండు చెంచాలు సాల్ట్ వేసుకుందాం. ఏమయ్యో, ఇంతలోకి కరివేపాకు ఎత్తురావా?
ఎత్తుకొస్తా రత్తమ్మ.
మూడు చెంచాలు కారం వేసుకుందాం. అర చెంచాడు పసుపు వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వేసుకుందాం.
ఇదిగా రత్తమ్మ కరివేపాకు.
ఇటువయ్యా. గరం మసాలా వేసుకుందాం. అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ మసాలాలన్నీ ముక్క కలిసేటట్టు బాగా కలుపుకుందాం.
మొక్కజొన్న పిండి వేసుకుందాం. చిన్న కప్పు పెరుగు వేసుకుందాం. పెరుగు మొక్కజొన్న పిండి ముక్క కలిసేటట్టు కలుపుకుందాం. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుందాం. రెండు నిమ్మకాయ బద్దలు పిండుకుందాం. ఏమయ్యో, ఈ నిమ్మకాయ కొద్ది పిండు.
అవుతుంది.
నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకుందాం.
మొత్తం బాగా కలిపా.
దీన్ని గంటసేపు పక్కన పెట్టుకుందాం.
ఇక మంచి తాగు.
మంచి నూనె పోసుకుందాం. ఈ నూనె కాగే లోపల కోడిగుడ్డు కలుపుకుందాం. కలిపిన కోడిగుడ్డు వేసుకుందాం. ఈ కోడిగుడ్డు సొన వేసుకుంటాం వల్ల మసాలాలు ఇడిపోకుండా చక్కగా ఏగుతాయండి. వీటిని రెండు నిమిషాల పాటు కదుపుకోకుండా అట్టి పెడితే ముక్కకుండా మసాలా చెదరుకోకుండా ఉడకండి. ముక్క వేగిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి.
ఇది ఎనభై శాతం ఉడకంగానే తీసుకుని పక్కనెట్టుకోవాలండి.
బాగా ఎరగ ఎగనివే రత్తమ్మ.
సరేలేవయ్యా. ఇలా ఉడికితే సరిపోతుందండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారిన తర్వాత మళ్ళీ వేపుకోవాలండి. ఏమయ్యో, ఇంతలో కాసిన పచ్చిమిరపకాయలు కోసురా.
సరే కోసుకొస్తానే రత్తమ్మ.
నూనెలో ఏమైనా వేపిన డస్ట్ ఉంటే తీసేసుకుని వడగొట్టుకుని మళ్ళీ నూనె పోసుకోవాలండి. ఈ నూనె బాగా కడపడ కాగాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత రెండోసారి వేపుకోవాలండి. రెండో విడత ఎక్కువగా ఏగవసరం లేదండి. ఇలా ఏగిని ఏగినట్టుగా తీసేసుకోవచ్చండి.
సొత్తంలో నోరు ఊరిపోతుంది రత్తమ్మ.
ఈ రంగుగా ఏగితే సరిపోతుందండి. ఇక తీసేసుకోవచ్చు. నిలువుగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం.
అల్లుడు కరెక్ట్ టైంకి వచ్చాడు రత్తమ్మ. రాంబాబు కట్టేది అయిపోయిందా?
అయిపోయింది మామయ్య.
పాలే.
రాంబాబు కాళ్ళ కడుకురయ్యా, అన్నీ ఇక్కడ పెట్టేస్తాను.
సరే అక్కయ్య.
ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఇది బైకులతో సహా చేసేదండి. బైకులు లేకుండా చేసేది ఇంకో రకం ఉందండి, అది తర్వాత చేద్దామండి.
రాంబాబు రాయ్యా.
అయ్యా రాంబాబు కూర్చో.
సరే అక్కయ్య.
ఇదిగా రాంబాబు.
సరే అక్కయ్య.
చూస్తుంటే నోరు ఊరిపోతున్నారు రత్తమ్మ.
ఎట్లా ఉందయ్యా రాంబాబు?
చాలా చాలా బాగుంది అక్కయ్య.
ఎలా ఉందయ్యా?
ఏ క్లాస్ బాగుందా రత్తమ్మ? చాలా బాగుందా రత్తమ్మ.
చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా బాగుందండి. కరకరలాడితే చాలా రుచిగా ఉందండి.
ఇది అమ్మ రుచిగా ఉందండి, చాలా బాగుందండి. మళ్ళీ వచ్చే మళ్ళీ కలుద్దామండి. బాయ్.